M L A Buchaiah Chowdary is more than eighty four eighty five I think. చాలా మళ్ళీ ఒక ఎనిమిది తూర్లో ఏమో శాసనసభ్యుడిగా కూడా ఉన్నాడు. నిజం కూడా ఆయన అంటే గౌరవం మా అందరికి కూడా. ఆయన అంటే ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి మేము అనుకుంటా ఉంటాం. ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ప్రజాసభలో లైన్గా ఉండేవాడు. కానీ అతనంటే వాడు కూడా నిన్ను కూడా చంపితే ఏమి అని అంటాడు. ఇంకో ఆయమ్మ అంటారు పరిటాల వాళ్ళు, పరిటాల యొక్క చరిత్ర అందరికీ తెలిసిందే. వాయమ్మ రపరప మాట్లాడుతుంది, ఆ కుటుంబమా రపరప మాట్లాడింది, రిపరప ఇది ఏం మాట? మీ రాజకీయ ఎంట్రీనే ఎలా ఉంది అందరికీ కూడా తెలుసు ఈ జిల్లాలో. జయరామ్ గారు గుంతకల్ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడి? స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి కార్యకర్తలకు కూడా మేము వార్నింగ్ ఇస్తున్నాం. మీరు అందరూ కూడా ఇతురుగన సర్పంచులు కూడా ఎవరు కానీ నిలబడకూడదు. బిఫోర్ ఎలక్షనే మాకు వచ్చి సరెండర్ కాకపోతే కూడా మీకు తాట తీస్తాను, తోలు తీస్తాను. ఏమలవాటు జయరాం గారు ఒకటి గుర్తుపెట్టుకోవాలా, నువ్వు రెండు మార్లు శాసనసభ్యుడిగా కర్నూలు జిల్లాలో అయినావు. నీకు వాళ్ళు తోలు తీసి తోక చేసి కట్ చేసి సున్నం పెడితే ఏదో చంద్రబాబు నాయుడు దయాదాక్షిణ్యంతో మళ్ళీ కూడా ఈ జిల్లాలో ఇచ్చినారు. నువ్వేమన్నా అనుకుంటున్నావు ఈ జిల్లా వాళ్ళంటే? Don't under underestimate the people of Anantapur district. నీకు మళ్ళా కూడా తోక కోసి సున్నం పెట్టి ఈ జిల్లాలో కూడా లేకుండా చేసి మళ్ళీ అక్కడ పోలే ఎక్కడ పోలే ఎక్కడ కాకుండా అవుతావు. ఏం తక్కువ, ఏం తమాషనా మీరు మాట్లాడేది? ఏం మాట? ఎవరు భయపడరు.